స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఫస్ట్ మనము రెండు గ్లాసుల నీళ్లు పోసుకుందాము. ఇదే గ్లాస్తో నేను రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి ఇదే గ్లాస్తో ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసుకుందాం. ఇక్కడ మీరు గ్లాస్ అనే కాదండి, ఏదైనా కొలత తీసుకోండి, దాంతో ప్రకారమే అన్నీ తీసుకోవాలా. సో చూసారు కదా, ఇక్కడ నేను రెండు గ్లాసుల వాటర్ పోసుకున్నా. ఫస్ట్ ఈ వాటర్ మంచిగా మరలించుకుందాం. నీళ్ళు మనకి మంచిగా వేడెక్కినాయి. ఇప్పుడు మనము ఇందులో రవ్వ, ఇదే గ్లాస్తో ఇందాక నీళ్లు పోసుకున్నాం కదా, ఇప్పుడు ఇదే గ్లాస్తో ఇట్లా రవ్వ పోసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ కొంచెం గట్టి పడ్డాక ఇప్పుడు మనం ఇందులో షుగర్ వేసుకుందాం. గ్లాస్ రవ్వ వేసుకున్నాం కదా, షుగరు ఒకటిన్నర గ్లాస్ వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే మనం ఇవి పిండి పెట్టి మళ్ళీ మనం భక్షాల్లా చేస్తాం కాబట్టి కొంచెం షుగర్ ఎక్కువ ఉండాలి. అందుకని చూసారు కదా, ఒకటిన్నర గ్లాసు చక్కెర. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకుందాం. చూసారు కదా, ఇట్లా మంచిగా కలుపుకోండి. మంచిగా చక్కెర కరిగేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచి పొడి, ఇలాచి పొడి కూడా వేసి కలిపేసి చల్లారిన తర్వాత అప్పుడు మనము భక్షాలు స్టార్ట్ చేద్దాం. ఇంక ఈలోపు మనము పిండి తడిపేసుకుందాం పదండి. ఇంకా మనం పిండి తడిపేసుకుందాము. దానికోసం చూసిరు కదా, ఇక్కడ పేని రవ్వ, ఇది ఇది మీకు షాప్లో దొరకదండి, ఇక్కడ మనకి ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. దీన్ని పేని రవ్వ అని కాకుండా చిరోటి రవ్వ అని సెర్చ్ చేయండి, మీకు దొరుకుతుంది ఈజీగా. ఒకవేళ ఇది మీకు దొరకలేదనుకోండి, మైదా పిండితో చేసుకున్నా పర్వాలేదు, బాగుంటాయి. ఇది దొరికితే వేసుకోండి, లేదంటే నార్మల్గా మైదా పిండితో అయినా చేసుకోవచ్చు. సో ఇది ఇట్లా వేసుకొని రవ్వ వేసుకొని కొంచెం ఇందులో ఇంట్లో కొద్దిగా మైదా పిండి వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని మంచిగా మనము చపాతి పిండిలా కాకుండా కొద్దిగా లూజ్గా తడుపుకోండి. కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కొద్దిగా లూజ్గా తడుపుకుందాం. సో చూసారు కదా, ఇట్లా మరీ చపాతీకి పిండిలా కాకుండా కొంచెం మెత్తగా ఇలా తడుపుకోవాలి. అర్ధగంట వరకు నాననిచ్చుకుందాం. చూసారు కదా, కంప్లీట్గా చల్లారిపోయింది. సో ఎంత గట్టిగా అయిపోయింది కదా మనకి. ఇప్పుడు మంచిగా పూర్ణంలాగానే ఇంకా రెడీ అయిపోయింది ఇది మనకి. సో ఇది రెడీ అయింది కదా, ఇంకా దీన్ని పక్కన పెట్టుకొని పిండి కూడా మనకి మంచిగా నానిపోయింది. కొద్దిగా చేతికి నూనె అంటించుకొని మంచిగా బాగా ఒత్తేసుకోండి. చిన్నగా కొద్దిగా పిండి తీసుకొని కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసేసి మనం చపాతీ కర్రతో అయినా చేయొచ్చు, ఇట్లా చేతితోనైనా చేసుకోండి. సేమ్ మనము భక్షాలు ఎలా చేస్తామో సేమ్ అట్లే చేయాలి. కాకపోతే అంత పెద్ద సైజులో కాకుండా కొంచెం చిన్న సైజులో చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా కవర్ చేసేసుకుందాం పిండితో. చేతి కొద్దిగా అంటుకుంటుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ పెట్టుకుందాము చేతికి. అట్లాగే పేపర్ కూడా కొద్దిగా ఆయిల్ వేసుకుంటే ఇంకా పేపర్ కూడా మనం అంటుకోకుండా నీట్గా వస్తుంది. మంచిగా పిండితో పూర్ణాన్నంతా కవర్ చేసేసేయండి. ఇట్లా ఉల్టా పెట్టేసి మనకి స్మూత్గా చేతితోనే వస్తుందండి. మనకి పెద్దగా చపాతీ కర్రతో మనము చేయాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ పల్చగా కాకుండా కొంచెం మందంగా చేసుకోండి. ఇలా చేసుకున్నాక చూస్తారా ఏం అంటుకోకుండా మంచిగా వస్తుంది. ఇంక ఇది మీరు చేసుకుంటుంటేనే మీరు ఒక స్టవ్ మీద అక్కడ ఆయిల్ పెట్టుకోండి, అది కూడా వేడెక్కుతుంది. ఇవి కూడా మనకి రెడీ అయిపోతాయి ఈలోపు. ఇంక ఇప్పుడు దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చేసుకున్న ఈ పూరిని వేసేద్దాం. చూసాను కదా, మంచిగా ఇట్లా రెండు వైపులా రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత మంచిగా తీసేసుకోండి. నూనె అంతా వంపేసుకొని ఏమాత్రం నూనె లేకుండా తీసేసేయండి. ఆయిల్లో ఫ్రై చేసేద్దాం. అంతే అండి, అన్నీ ఇట్లానే చేసేసుకోవాలి. మంచిగా ఒక పక్క కాలిన తర్వాత మనం తిప్పేసుకుందాం. ఇట్లాగే అన్నీ చేసేసుకోవాలి.